గత వైసీపీ పాలనలో నిరుద్యోగ యువతను ఐదు వేల వాలంటరీ ఉద్యోగాలతో మోసం చేశారని నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి విమర్శించారు. నంద్యాలలో ఆమె ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించిందన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి కల్పనే లక్ష్యంగా సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ జాబ్ మేళాలో ప్రముఖ కంపెనీలు పాల్గొని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు.
అట్లాగే ఎంతో చక్కగా ప్రతిసారి అడిగినప్పుడంతా లేదు అని చెప్పకుండా ఒక కుటుంబ సభ్యులు మాదిరే మన వాళ్ళు, మన పిల్లలు అందరూ నా కుటుంబ సభ్యులు అని చెప్పి మనకు ప్రతి విషయంలో అండగా ఉంటూ మన రామకృష్ణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అట్లాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు నంద్యాలలో ఇలా జాబ్ ప్లేస్మెంట్స్, జాబ్స్ కావాలి అని మన అతను మన నంద్యాలకు సంబంధించిన అతను వచ్చి చాలాసార్లు అడిగారు. He's a very good person, you should never lose him actually, very very hard working person అని వచ్చి అడిగారు. నాకు పార్లమెంట్ సెషన్స్ ఉండగా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఈరోజు అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, గత పాలనలో ఐదు సంవత్సరాల పాలనలో, వైసీపీ పాలనలో కంప్లీట్ నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ అయిపోయింది. అందరికీ కూడా జాబులు ఇస్తాం ఇస్తామని చెప్పి ఐదు వేలకు వాలంటీర్స్ వాలంటీర్లుగా మార్చేశారు. ముఖ్యంగా నంద్యాలలో పిల్లలు ఇంజనీరింగ్ లేదంటే ఎంబీఏ చదువుకున్న పిల్లలు volunteers, just they were working for five thousand rupees. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? నేను యూత్ లీడర్ గా ఉన్నప్పుడు అందరికీ తెలుసు, నేను I fought against government, ఇది తీసుకుంది, మా మన పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు అని ఎన్నోసార్లు ధర్నాలు చేశాను. అప్పుడు తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత everyone now who is leading us, Nara Lokesh garu. He's been our role model and guide. అధికారంలోకి రాగానే ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు, లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు, ఇరవై లక్షల జాబులు ఇప్పిస్తాము అని చెప్పి ఆనాడు అన్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు. ఎన్నో కంపెనీలు ఈరోజు క్యూ కడుతున్నాయి మన రాష్ట్రంలో. కాగ్నిజెంట్ అయితేనేమి, టీసీఎస్, ఇలా ఎన్నెన్నో క్యూ కడుతున్నాయి. కానీ అన్ని చేశాను ఎంపీగా, రైల్వేస్, హైవేస్, ప్రతి సమస్య పైన నేను మాట్లాడుతూ వస్తున్నాను. కానీ somewhere there was a void, somewhere there was ఏదో ఒక తెలియని ఫీలింగ్, అరే మన యువతకు మనం జాబ్లు కల్పించాలి అని.
రోజు వచ్చేవాళ్ళు, జాబ్ అక్క జాబ్ అక్క జాబ్ అని రోజు వచ్చేవాళ్ళు. కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్పాను, నేను ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న తర్వాత ఒక నాన్న అందరూ అన్నారు, ఎందుకు నీకు హాస్పిటల్లో కట్టుకో అని చెప్పి చెప్పారు. లేదు లేదు, నేను జాబ్ చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పి I still remember, మా హస్బెండ్ ఎక్కడో చెన్నైలో ఇంకా చదువుతూ ఉన్నాడు, ఎంఎస్ చేస్తూ ఉన్నాడు. నాది ఎంబీబీఎస్ అయిపోయింది. ఒక క్లినిక్, ఒక హాస్పిటల్లో ఎంబీబీఎస్ అయిన తర్వాత పనిచేశాను. నాకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఎంత తెలుసా? నేను ఇంకా తీసి పెట్టుకున్నాను, నేను డ్రా చేయలేదు అది, ఇంకా ఆ చెక్ కూడా డ్రా చేయలేదు, అలాగే తీసి పెట్టుకున్నా. It should be reminder for me. నా జాబ్, నాకు వచ్చిన salary, first time salary fourteen thousand six hundred and forty rupees. ఒక జాబ్ రావాలి, చేయాలి అనే ఒక హోప్తో వచ్చారు కాబట్టి I don't want to disappoint them. ఇప్పుడు ఒకవేళ మీ దానికి తగ్గట్టు లేదు అన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ క్యాంప్ లో ఖచ్చితంగా పెడతాం. బట్ మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనము జాబ్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి. నా పైన కూడా చాలా బాధ్యత ఉంది ఈరోజు. And I wishing you all the very best. Thank you.
కడపలో ఇజ్తెమా జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అది లక్షలాది మంది ఆ సమయంలో రావడం జరుగుతుందన్నమాట. మా నంద్యాల జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఒక ట్రైన్ ఇజ్తెమా కోసం అని చెప్పి ఒక ట్రైన్ వేయించడము, అది కూడా అర్లీ మార్నింగ్ ఐట్ అవుతాయి, ఉపాధి కూడా వస్తుంది. అది ఖచ్చితంగా ఆ ప్రపోజల్ కూడా నేను పె పెట్టాలని అనుకుంటున్నాను. ఆ ప్రపోజల్లో చాలా అడ్వాంటేజ్ కొన్ని ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, కానీ దాన్ని మనము ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా అనే విధంగా పిట్ లైన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తాను ఈసారి. Thank you.